All my dear masters, For You మీకోసం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ముందుగా మన గురువు గారైన శ్రీ బ్రహ్మర్షి పితామహ patriji గారికి, మన గురుమాతకు నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, మన గురువు గారు అందించిన తులసీ దళంలోంచి సబ్కో సన్మతి సందేశం మాస్టర్స్. మహాత్మా గాంధీ అందించిన యావత్ జగత్తుకే సన్మతి ప్రసాదించండి స్వామి అని ప్రార్థించారు. వాస్తవానికి సన్మతి అంటే సత్యములో కూడుకున్న మతి. 2, సత్యమంటే ఆత్మ. 3, ఏ మతి అయితే ఆత్మతో కూడుకొని ఉంటుందో అది సన్మతి. 4, అందరూ సర్వసమానులే అన్నదే సన్మతి. 5, నేను ఈ శరీరము కాదు, నేను అన్నది ఆత్మ పదార్థం అని తెలుసుకున్నదే సన్మతి. 6, ఎవరి వాస్తవానికి వారే సృష్టికర్తలు అన్నదే సన్మతి. 7, మనం అనేక జన్మల పరంపరలో, అనేక కర్మల పరంపరలో, అనేక పాఠాల పరంపరలో నేర్చుకుంటూ ఉంటున్నాం అన్నదే ఇది తెలుసుకోవడమే సన్మతి. 8, చెడు చేస్తే మనకి చెడు వస్తుంది, మంచి చేస్తే మంచి వస్తుంది అని కర్మ సిద్ధాంతం యొక్క మౌలిక ప్రభావాన్ని మన జీవితంలో తెలుసుకోవడమే సన్మతి. 9, ఏ జంతువును చంపకుండా సకల జంతువులను రక్షించాలి అని తెలుసుకోవడమే సన్మతి. అందరికీ సన్మతి ప్రసాదించండి భగవాన్ అని ఆయన వేడుకుంటున్నారు. సబ్కో సన్మతి దే భగవాన్. సన్మతిని మనకు ఎవరిస్తారు? ఎవరి సన్మతిని వారే సంపాదించుకోవాలి కదా. ఎలా అంటే 1 ధ్యానం ద్వారా, 2 శ్వాస మీద ధ్యాస ద్వారా, 3 చిత్త వృత్తుల నిరోధం ద్వారా, 4 విశ్వ ప్రాణశక్తి ఆవాహన ద్వారా, 5 నాడీమండల శుద్ధి ద్వారా, 6 దివ్య చక్షు ఉత్తేజితం ద్వారా ఎవరి సన్మతిని వారే తెచ్చుకోవాలి. సృష్టిలో ఎక్కడ ఇచ్చే నాదుడే లేరు, సంపాదించుకునే వాళ్ళు మాత్రమే ఉన్నారు. ఓకే మాస్టర్స్, మన గురువుగారు అందించిన ఈ సందేశాన్ని మనం ప్రతినిత్యం ఎరుకతో ఆచరిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మన గురువుగారు అందించిన 3 రత్నాలు ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం మనం ప్రతినిత్యం ఎరుకతో చేస్తూ అందరికీ జ్ఞానం నేర్పిస్తూ ఉందాం మాస్టర్స్. అలాగే మన గురువుల యొక్క సందేశం మేరకు వైజాగ్లో మెగా పిరమిడ్ రావాలని మనం ప్రతి ఒక్కరూ సంకల్పంతో ధ్యానం చేస్తూ ఉందాం masters. Thank you masters, thank you, thank you, thank you.